ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు స్వయంగా శ్రీ గణేశుడు మరియు లక్ష్మీమాత నుండైతే సందేశం వచ్చింది. ఇక చింతించడం విడిచిపెట్టి సంతోషంగా ఉండండి. తులారాశి వారికి ఈ రోజు తర్వాత లభించే శుభవార్త వింటే మీ మనసు తేలికవుతుంది మరియు మీ విరోధుల కాళ్ల కింద భూమి కదులుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఈ జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు చూసే తులారాశి వారి అదృష్టం మారిపోతుంది. ఇటువంటి గొప్ప శుభవార్త కలియుగంలో మొట్టమొదటిసారిగా మీ తులారాశి వారికైతే లభించబోతుంది. ఈ అద్భుతాన్ని ఎవరు ఆపలేరు. మీరు ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మీకు ఉత్సాహం కలుగుతుంది. అందుకే స్నేహితులారా, తులారాశి వారైన మీలో సత్యాన్ని తెలుసుకునే ధైర్యం ఉంటే ఈ వీడియోని పూర్తి ఏకాగ్రతతో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీ తులారాశి వారి మొత్తం జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. నిజంగా మీరు ఈ సత్యంలో ముఖాముఖి అయినప్పుడు మీ సొంత జీవితాన్ని మీరే నమ్మలేరు, ఇది ఎలా సాధ్యమైంది అని. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు మీ తులారాశి వారి మనసులో ఉన్న ఆలోచనలు, మీరు అనుకుంటున్న ఆ 4 విషయాలు ఇప్పుడు నిజమవబోతున్నాయి. నేను దీనిని పూర్తి ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను స్నేహితులారా. తులారాశి వారైన మీకు తదుపరి రాబోయే 24 గంటలలో 4 పెద్ద శుభవార్తలు వస్తాయి. ఈ 4 శుభ సమాచారాలు మీ కర్మల ఫలితం. ఎందుకంటే మీరు గత కాలంలో ఎన్నో దుఃఖాలు, పోరాటాలు మరియు సమస్యలను చూశారు. మీరు అపారమైన కృషి చేశారు, కానీ దానికి తగిన ఫలితం అయితే పొందలేకపోయారు. కానీ ఆ సమయం ముగిసిపోయింది. ఇప్పుడు అదృష్టం మీకు అనుకూలంగా ఉంది మరియు మీ తులారాశి వారి జీవిత గమనం పూర్తిగా మారిపోతుంది. దీని ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది కూడా. ఇది మీ జీవితాన్ని కొత్త దశలోకి తీసుకువెళ్తుంది. ఇప్పుడు మీ తులారాశి వారి జీవిత మార్గంలో ఏ మార్పులను ఎవ్వరూ ఆపలేరు. ప్రపంచం మొత్తం మీ పాదాల చెంత ఉండే సమయం కూడా వస్తుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు తులారాశి వారైన మీరు కోరుకున్నట్లే జరగబోతుంది. ప్రతి పరిస్థితి ఇప్పుడు మీకు అనుకూలంగా సహాయం చేస్తుంది. కానీ మీరు ఈ రోజు ఈ వీడియోని శ్రద్ధగా పూర్తిగా చూస్తేనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇందులో మేము మీకు తులారాశి వారి గ్రహగోచారం ప్రకారం మీ జీవితంలో నిర్ణయాత్మక మార్పులు తీసుకురాబోయే అత్యంత ముఖ్యమైన అన్ని విషయాలను చెప్పాము. అందుకే పూర్తి మనసుతో చూడండి. మరియు స్నేహితులారా, ఈ వీడియోని ప్రారంభించే ముందు శ్రీ గణేశుణ్ణి మరియు లక్ష్మీమాత యొక్క నిజమైన మరియు ప్రేమ గల భక్తులైన తులారాశి వారు అందరూ మొదట ఈ వీడియోను ఒక అందమైన లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో కూడా నిజమైన మనసుతో భక్తి శ్రద్ధలతో జై గణేష, జై లక్ష్మీమాత అని 3 సార్లు తప్పకుండా రాయండి. ఇలా చేయడం వల్ల శ్రీ గణేశుడు మరియు లక్ష్మీమాత యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం మీకు మరియు మీ కుటుంబానికి కూడా అందుతుంది. వారి ఆశీర్వాదం మీ తులారాశి వారి జీవితంలో సుఖం, శాంతి మరియు శ్రేయస్సు అనే వెల్లువను ప్రవహింపజేస్తుంది. మరియు స్నేహితులారా, రాబోయే 24 గంటలలో లక్ష్మీమాత దయతో మీ తులారాశి వారి జీవితంలో అయితే ఒక కొత్త రోజు ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రతి అసంపూర్తి కల నెరవేరుతుంది. మీకు ఏ కోరిక ఉన్నా, కారు, బంగ్లా, ప్రేమ, డబ్బు, ప్రతిష్ట లేదా గౌరవం, 24 గంటలలో అదైతే నెరవేరబోతుంది. ఇప్పుడు మీ తులారాశి వారి జీవితంలో కొత్త ఉదయం తలుపు కొడుతుంది. ఇంతటి గొప్ప సంతోషం కూడా లభిస్తుంది. మీరు మరియు మీ కుటుంబ ఆనందంతో నిండిపోతారు. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఈ శుభవార్త చాలా అద్భుతమైనది కూడా. ఇంతవరకు మీకు గౌరవం మరియు గుర్తింపు లభించని చోట ఇప్పుడు మీకు ప్రతిష్ట మరియు కీర్తి లభిస్తాయి. ఎందుకంటే ఈ శుభవార్త చాలా అద్భుతమైనది. ఇంతవరకు మీకు గౌరవం మరియు గుర్తింపు లభించని చోట ఇప్పుడు మీకు ప్రతిష్ట మరియు కీర్తి లభిస్తాయి. దీని వెనక మీ తులారాశి వారి జీవిత దిశను కూడా మార్చబోయే ఒక దివ్యశక్తి యొక్క ఆశీర్వాదం కూడా ఉంది. ఇప్పుడు నమ్మకం ఉంచండి, ఎందుకంటే ఒక మహాశక్తి మీ జీవితంలో ప్రవేశించింది. మీ తులారాశి వారి అదృష్టం యొక్క సూర్యుడు ఇప్పుడు వేగంగా ప్రకాశించబోతున్నాడు. ప్రియమైన తులారాశి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో మీ ఫోన్ కు ఒక శుభవార్త కాల్ అయితే రాబోతుంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. తదుపరి 24 గంటలలో మీకు ఒకేసారి 4 పెద్ద శుభవార్తలు కూడా లభిస్తాయి. ఇది సాధారణ సమయం కాదు, కానీ కలియుగంలోనే అతిపెద్ద శుభ సమాచారం. దీని గురించి మీరు కలలో కూడా ఊహించైతే ఉండరు. ఈ వార్త ఇంత గొప్పగా ఉంటుంది అంటే దానిని విన్న తరువాత మీ గుండె భావోద్వేగాలతో నిండిపోతుంది. కళ్ల నుండి ఆనందపు కన్నీళ్లు ప్రవహిస్తాయి. అవును స్నేహితులారా, అటువంటి అద్భుతమైన మరియు ఊహించని శుభవార్త ఇప్పుడు మీ తులారాశి వారి జీవితంలోకైతే రాబోతుంది. ఈ రాబోయే 24 గంటలలో మీ తులారాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతం చుట్టుప్రక్కల వారికి కూడా ఆశ్చర్యపరుస్తుంది. తదుపరి రాబోయే 24 గంటలు మీ జీవితంలో గొప్ప మార్పును కూడా తీసుకొస్తాయి. మీ జాతకంలో రాబోయే ఈ మార్పును తెలుసుకొని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు స్నేహితులారా, ఈర్ష్య పడేవారు ఈర్ష్య పడుతూనే ఉంటారు, కానీ వారు తులారాశి వారైన మీకు ఎలాంటి హాని కలిగించరు. మీ విరోధుల నోరు మూసుకుపోతాయి. ఎందుకంటే తదుపరి 24 గంటలలో మీ శత్రువులకు 2 పెద్ద సంఘటనలు జరుగుతాయి. దానితో వారు దిగులు చెందుతారు. మరియు మీకు చరిత్రలోనే అతిపెద్ద శుభ సమాచారం కూడా లభిస్తుంది. ఇది 7 జన్మల వరకు గుర్తుండిపోతుంది. మీ శత్రువులు మాత్రం పశ్చాత్తాపడుతూ ఉండిపోతారు. ఇది ఎలా జరిగింది అని వారు ఏడుస్తూ అంటారు. మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారి అంతం ఇప్పుడు ఖాయం. వారి చిరునవ్వు చెదిరిపోతుంది మరియు వారు మీకోసం సిద్ధం చేసిన అదే వలలో చిక్కుకుంటారు. కానీ ఈ మార్పు ఇతరులకు మాత్రమే కాదు, తులారాశి వారైన మీకు కూడా ఒక కొత్త ఆరంభం, మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేసే ఒక శుభ మలుపు. నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. మీ తులారాశి వారి జీవితంలోకి ఇప్పుడు ఒక దివ్య శక్తి ప్రవేశించింది. మీరు ఒక నిజాయితీ పరులు, పవిత్రులు మరియు మంచి వ్యక్తి. మీలో ఎప్పుడు ఒక అద్భుతమైన జ్యోతి ఉండేది. కానీ ఇప్పుడు ఆ దివ్య శక్తి మీ ఇంటి గడపను దాటి లోపలికి వచ్చింది. ఇది సాధారణ శక్తి కాదు. మీ తులారాశి వారి జీవితంలోని ప్రతి కష్టాన్ని అంతం చేయడానికి వచ్చిన ఒక ఆశీర్వాదం. ఎవరైతే ఈ దారిలో అడ్డంకులు సృష్టించారో ఇప్పుడు వారు అదే దారిలో చిక్కుకుపోతారు. ఈ శక్తి ఇప్పుడు మీతో ఉంది మరియు ఇది మీ తులారాశి వారి జీవితాన్ని కేవలం మార్చడమే కాదు, ఉత్తమంగా చేయడానికి వచ్చింది.
ఇప్పుడు మీరు ఏ దిశలో అడుగు వేస్తే విజయం స్వయంగా మిమ్మల్ని స్వాగతిస్తుంది. శ్రేయస్సు మీ పాదాలను తాకుతుంది మరియు మీరు సంవత్సరాలుగా కలలు కన్న నిజమైన సంతోషాలు ఇప్పుడు నిజమవుతాయి. మరియు స్నేహితులారా, మీ తులారాశి వారి నమ్మకమే మీ అతిపెద్ద శక్తి. కొన్నిసార్లు పరిస్థితులు ఎంత కష్టంగా మారతాయంటే నమ్మకం సడిలిపోతుంది. కానీ మీరు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించలేదు. అందుకే ఇప్పుడు స్వయంగా శ్రీ గణేశుడు మీకోసం కొత్త మార్గాలను తెరుస్తున్నాడు. స్నేహితులారా, మీ తులారాశి వారి జీవితంలో ఇప్పుడు ఆ అద్భుతం జరగబోతుంది. దీనిని చూసి మీరే కాదు, మీ బంధువులు మరియు చుట్టుపక్కల వారందరూ ఆశ్చర్యపోతారు. ఇది మీరు సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ క్షణం. లక్ష్మీమాత దయ ఇప్పుడు మీ జీవితంలోకి దిగి వచ్చింది. ఇప్పుడు ప్రతి చీకటి మాయమైపోతుంది మరియు ప్రతి దారి వెలుగుతో నిండిపోతుంది. వ్యాపారం చేసే తులారాశి వారికి అది ఏదైనా పని కావచ్చు, ఇప్పుడు అద్భుతమైన విజయం లభించబోతుంది. ఇంతకు ముందు నష్టం ఉన్న చోట ఇప్పుడు కేవలం లాభమే లాభం కనిపిస్తుంది. ఆగిపోయిన పనులు ఇప్పుడు కొత్త శిఖరాలను చేరుకుంటాయి. లక్ష్మీమాత దయతో మీ అదృష్టం మారబోతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారైన మీరు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ మార్పు మీ ఆలోచన, కర్మ మరియు ఓర్పుపై ఆధారపడి ఉంటుంది. మీ సంయమనం అనగా ఓర్పు భవిష్యత్తులో మీ అతిపెద్ద ఆస్తి అవుతుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతున్న తులారాశి వారికి ఇప్పుడు శుభఘడియ కూడా వచ్చింది. నెలలు లేదా సంవత్సరాలుగా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు తలుపులు తెరుచుకోబోతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయం కొంచెం తెలివితేటలు మరియు ఆత్మ నియంత్రణను అడుగుతుంది. ప్రతి అవకాశాన్ని గుర్తించండి, ఎందుకంటే అదే మీ తలరాతను మార్చగలదు. చాలా మంది త్వరగా ఓటమిని అంగీకరిస్తారు. 1-2 సార్లు విఫలమవగానే ఆశ వదులుకుంటారు. కానీ అలా పొరపాటును కూడా చేయవద్దు. దుర్గామాత మీకు ధైర్యాన్ని ఇచ్చింది, అదే ధైర్యంతో ముందుకు సాగండి. ఎందుకంటే నిజమైన విజయం చివరి క్షణం వరకు పోరాడే వారిదే అవుతుంది. మీ కృషి మరియు విశ్వాసం ఇప్పుడు భగవంతుడి దర్బార్ వరకు చేరుకుంటుంది. శ్రీ గణేశుడి దయ మరియు లక్ష్మీమాత ఆశీర్వాదం ఇప్పుడు మీ తలపై ఉంది. ఇప్పుడు ఏ అడ్డంకి కూడా ఎక్కువ కాలం అయితే నిలవలేదు. వ్యాపారంలో నష్టం పొందుతున్న తులారాశి వారే ఇప్పుడు మీ పెద్ద పెద్ద లాభాలు ఒప్పందాలు చేసుకుంటారు. ఎవరైతే తమను తాము వెనకబడి ఉన్నామని భావించారో ఇప్పుడు వారే ఇతరులకు సహాయం చేయగలిగే శక్తిని పొందుతారు. మరియు ప్రేమైన తులారాశి స్నేహితులారా, ఈ సమయం ఒక వరం కంటే తక్కువేమి కాదు. లక్ష్మీమాత మీ జీవితంలో కొత్త చైతన్యాన్ని నింపింది. ఇప్పుడు మీ ప్రతి అడుగు విజయ సోపానంపై ఎక్కబోతుంది. ఎందుకంటే ఇప్పుడు పరమాత్మ స్వయంగా మీ తులారాశి అదృష్టం యొక్క దారాన్ని పట్టుకున్నారు. ఇంతకు ముందు మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఇప్పుడు మీకు అనుకూలంగా మారాయి. మీరు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలని కలలు కన్నారో ఇప్పుడు అది సాకారం కాబోతుంది. మీరు ఎంత బాధపడ్డారో ఇప్పుడు దాని ప్రతిఫలం అనేక రెట్లు తిరిగి వస్తుంది. మీ ప్రతి బాధ ఇప్పుడు మీ శక్తిగా మారింది. ఇప్పుడు ఏ శక్తి కూడా తులారాశి వారైన మిమ్మల్ని ఆపలేదు. సమయం, మనుషులు మరియు అదృష్టం కూడా.
ఎందుకంటే ఇప్పుడు సమయం మీది. ఇప్పుడు ఈ ఆట పూర్తిగా మీదే అవుతుంది. ఈ రోజు మిమ్మల్ని చూసి నవ్విన వారే రేపు మిమ్మల్ని పొగుడుతారు. ఈ రోజు మిమ్మల్ని అంతగా పట్టించుకోని వారే రేపు మీ పేరును ఆదర్శంగా చెప్తారు. శ్రీ గణేశుడు మీకోసం నిర్ణయించిన మార్గం సాధారణమైనది కాదు. అందులో వెలుగు కూడా ఉంది, మరి పరీక్ష కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ప్రతి కష్టమైన పరిస్థితుల్లో మీతో నిలబడిన ఆ దివ్యశక్తి ఇప్పుడు మిమ్మల్ని చాలా తక్కువ మంది చేరుకోగలిగే ఆ ఎత్తుకైతే తీసుకెళ్లబోతుంది. ఇప్పుడు భయపడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మహాలక్ష్మి ఆశీర్వాదం మీపై కురవబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో గుడిలో ఒక చిన్న వస్తువునైతే దానం చేస్తే మీ జీవితం ఏ వేగంతో మారుతుందో చూడండి. ఈ దానం తర్వాత జరిగే అద్భుతం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ మార్పు ఇంతటి విలక్షణంగా ఉంటుంది అంటే మీరు దానిని ఎప్పుడు కూడా ఊహించి కూడా ఉండరు. మీ తులారాశి అదృష్టం ఇప్పుడు పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే మీ జాతకంలో ఒక మహాయోగం ఏర్పడింది. ఈ సమయం అత్యంత పవిత్రమైనది మరియు శుభప్రదమైనది. అందుకే దీనిని ఏ ధరకు కూడా కోల్పోకూడదు. మీరు నిజంగా అదృష్టవంతులు, ఎందుకంటే ఈ శక్తివంతమైన సమయం మీకు లభించింది. ఈ కాలఖండం ఇంతటి ప్రభావవంతమైనది అంటే ఇది మీ జీవిత దిశనే కాదు, మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు విజయం మరియు అవకాశాలు రెండు మీ సొంతం. అటువంటి దుర్లభ యోగం ఏర్పడింది. ప్రతి దిశ నుండి విజయం లభిస్తుంది. ఎవరో నిజం చెప్పారు, తలరాతలో ఏది రాసి ఉందో దానిని ఎవరు చెరిపివేయలేరు. మీ తులారాశి వారి అదృష్టంలో ఏది రాసి ఉందో అది మీకు తప్పకుండా లభిస్తుంది. స్నేహితులారా, కేవలం రాబోయే 24 గంటలలో మీ తులారాశి వారి జీవితంలో ఒక విశాలమైన మార్పు అయితే రాబోతుంది మరియు అత్యంత పెద్ద శుభవార్త మీ తలుపు తడుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. రాబోయే 24 గంటలలో ఒక్క పొరపాటు కూడా చేయవద్దు. విజయం స్వయంగా మీ దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది. కాబట్టి స్నేహితులారా, అటువంటి అద్భుతమైన అద్భుతం ఇప్పుడు మీ జీవితంలోనే జరగబోతుంది. మీరు ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన వ్యక్తులలో ఒకరిగా లెక్కించబడతారు. ఎందుకంటే స్వయంగా బ్రహ్మ మీ అదృష్టంలో రెండు ప్రత్యేక వరాలు కూడా రాశారు. ఈ రెండు వరాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. ఇది ఒక రహస్య ప్రదేశానికి ముడిపడి ఉంది, కానీ అక్కడికి చేరుకోవడానికి సరైన సమయం మరియు దిశ యొక్క సమాచారం అవసరం. చాలా మందికి ఈ అవకాశం లభించింది మరియు వారు విజయం కూడా సాధించారు. ఇప్పుడు మీ తులారాశి వారి ఆత్మవిశ్వాసం కూడా తిరిగి వస్తుంది మరియు మీ అదృష్టం స్వయంగా మీ ముందు తల వంచే సమయం కూడా వచ్చింది. ఇంతకు ముందు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారే ఇప్పుడు మీ ప్రశంసలు చేయడానికి తప్పనిసరిగా అవుతారు. మరియు వినండి, ఈ సందేశాన్ని వింటున్న తులారాశి వారు మరియు ఇది తన కోసమే అని మనస్ఫూర్తిగా అనుభూతి చెందుతున్న వారు ఈ క్షణమే వీడియోను లైక్ చేయండి. ఎందుకంటే ఈ లైక్ మీలో నిద్రణమై ఉన్న శక్తిని మేల్కొల్పుతుంది. మరియు స్నేహితులారా, కామెంట్ సెక్షన్ లో జై గణేష్ అని తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ముందు జరగబోయేది మీ మొత్తం జీవిత దిశను కూడా మార్చేస్తుంది. మీ చుట్టూ తిరుగుతున్న గ్రహాల కదలిక ఇప్పుడు కొత్త వేగాన్ని అందుకుంటుంది. ఇంతకు ముందు మీ తులారాశి మార్గంలో అడ్డంకులు సృష్టించిన గ్రహాలు ఇప్పుడు మీకు రక్షణగా మారబోతున్నాయి. ఈ గ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా రాగానే మీ శత్రువుల ఇళ్లలో గందరగోళం ఏర్పడుతుంది. వారు శాంతిగా నిద్రపోలేరు. ఎందుకంటే ఇప్పుడు వారి సొంత కర్మల వల్ల వారినే ఇరికిస్తుంది. వారు మీకోసం ఎలాగైతే వలలు వేశారో ఇప్పుడు బ్రహ్మాండం అదే వ్యూహాన్ని వారికి వ్యతిరేకంగా ఉపయోగించబోతుంది. మరియు స్నేహితులారా, కొన్నిసార్లు దివ్యశక్తి క్రియాశీలం కావడానికి సమయం పడుతుంది, కానీ అది కదిలినప్పుడు పూర్తి వేగంతో ప్రభావం చూపుతుంది. ఇప్పుడు అదే అదృశ్య శక్తి తులారాశి వారైన మీకు అనుకూలంగా ఉంది మరియు అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఎవరైనా మీపై అబద్ధపు ఆరోపణలు వేసి ఉండవచ్చు, ఎవరైనా మీ నిజాయితీని అణిచివేసి ఉండవచ్చు, ఎవరైనా మీ కృషి యొక్క ఘనతను స్వయంగా తీసుకొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు నిజం బయటకు వస్తుంది. మీ ముందు నవ్వుతూ వెనక నుండి పొడిచే వారి ముసుగులు ఇప్పుడు తొలగిపోతాయి. ఇప్పుడు ఎవరు తమ అసలు రూపాన్ని దాచలేరు. మరియు స్నేహితులారా, తులారాశి వారికి ఇప్పుడు న్యాయ సమయం ప్రారంభమైంది. మరియు న్యాయం దిగినప్పుడు దాని ప్రతిధ్వని భూమి నుండి ఆకాశం వరకు వ్యాపిస్తుంది. మరియు సత్యమే గెలుస్తుంది, అసత్యం నశిస్తుంది. మిమ్మల్ని కిందకి దించాలని ప్రయత్నించిన వారే ఇప్పుడు మీ పాదాల చెంత ఉంటారు. మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించిన వారే ఇప్పుడు స్వయంగా నిలిచిపోతారు. గుర్తుంచుకోండి, మీరు ఒంటరిగా లేరు. మీతో ఆ దేవి శక్తి ఉంది. ఆ శక్తి ఎప్పుడు ఓటమిని అంగీకరించదు. ఎవరైతే మిమ్మల్ని పరీక్షల్లో పెడతారో ఇప్పుడు వారే మీకు బహుమతిని ఇవ్వబోతున్నారు. మీ తులారాశి వారి అదృష్టాన్ని ఇప్పుడు ఎవరు ఆపలేరు. ఇంతకు ముందు మూసి ఉన్న దారులే ఇప్పుడు స్వయంగా తెరుచుకుంటాయి. చేజారిపోయిన అవకాశాలే ఇప్పుడు వర్షంలా కురుస్తాయి. మరియు వినండి, ఈ జ్యోతిష సందేశాన్ని విన్న తరువాత మీ తులారాశి వారి మనసులో ఉత్సాహం పెరిగితే కామెంట్ సెక్షన్ లో కేవలం ఒక పదం రాయండి, శక్తి జాగృతి అయ్యింది. మీరు ఇది రాయగానే మీ జీవితంలోని ప్రతి నకారాత్మక శక్తి బలహీనపడుతుంది. ఇప్పుడు మీ చుట్టూ దివ్యకాంతి యొక్క వలయం ఏర్పడుతుంది. ఆ కాంతి ఎంత బలంగా ఉంటుందంటే మీ శత్రువు యొక్క నీడ కూడా మాయమవుతుంది. ఎవరైనా మీ దారిలో ముళ్ళు వేసి ఉంటే ఇప్పుడు అవే ముళ్ళు వారి దారిలో గుచ్చుకుంటాయి. మీరు చేసిన సత్కర్మలు మీ కవచమవుతాయి మరియు వారి తప్పు కర్మలు వారికి పతనాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సమయం మారింది. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు అతని కిరణాలు మీ ముఖంలో కొత్త ఆశలను తీసుకొస్తాడు. ప్రతి రాత్రి చంద్రుడు వెలిగినప్పుడు అతని శాంతి మిమ్మల్ని లోపల నుండి బలోపేతం చేస్తుంది. మీలో సంవత్సరాలుగా అణిచివేయబడిన ఆ అగ్ని ఇప్పుడు మీ అతిపెద్ద ఆయుధంగా పైకి వస్తుంది. ఇప్పుడు మీ కళ్ల నుండి భయం మాయమవుతుంది మరియు మీ గొంతులో శక్తి యొక్క శబ్దం వినిపిస్తుంది. మిమ్మల్ని ద్వేషించిన వారు ఇప్పుడు స్వయంగా తమ కర్మలకు భయపడతారు. మీ కోసం వలలు వేసిన వారు ఇప్పుడు అదే వలలో చిక్కుకుంటారు. ఎందుకంటే బ్రహ్మాండం అన్నిటిని చూస్తుంది మరియు ఎవరిని కూడా క్షమించదు. మరి స్నేహితులారా, మీలో ఒక దివ్య శక్తి ఉంది. దానిని మేల్కొల్పడం ఒకటే ఆలస్యం. అది ఒకసారి మేల్కొంటే మొత్తం సృష్టి మీ ముందు తలవంచుతుంది. ఏ వ్యక్తిని పైకి లేపాలని స్వయంగా బ్రహ్మాండం ఎంచుకుంటే అతనిని ఎవరు ఆపలేరు. శ్రద్ధగా వినండి, ఇది కేవలం భవిష్యవాణి కాదు. ఇది ఆ క్షణం బ్రహ్మాండం స్వయంగా మీ తులారాశి వారి కోసం న్యాయం రాస్తుంది. ఎవరైతే మిమ్మల్ని ఏడిపించారో, ఎవరైతే మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారో, ఎవరైతే మీ కృషిని అపహాస్యం చేశారో ఇప్పుడు వారే తమ కర్మల బంధాల్లో చిక్కుకుపోతారు. ఎందుకంటే అదృష్ట చక్రం తిరిగింది. ప్రతి ఆత్మకు ఒక సమయం వస్తుంది. అప్పుడు అది పరీక్ష గుండా వెళుతుంది, విరిగిపోతుంది, పడిపోతుంది, ఓడిపోతుంది.
కానీ ఆ తరువాత అదే ఆత్మ బూడిద నుండి లేచి ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు ఆ గడియ మీదే. ఇప్పుడు మీ తులారాశి వారి ఆత్మ మళ్లీ మేల్కొంది. సంవత్సరాలుగా మౌనంగా ఉన్న ఆ శక్తి ఇప్పుడు ధైర్యంగా పైకి లేచింది. మరి స్నేహితులారా, ఇప్పటి వరకు శాంతంగా ఉన్న ఆ గ్రహాలు ఇప్పుడు తీవ్ర వేగంతో ముందుకు సాగబోతున్నాయి. ఈ గ్రహాల కలయిక మీ చుట్టూ ఒక రక్షా వలయాన్ని సృష్టిస్తుంది. ఇది మిమ్మల్ని ప్రతి చెడు నుండి రక్షిస్తుంది మరియు మీ శత్రువులను వారి కర్మల వలలో ఇరికిస్తుంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం న్యాయం చేసినప్పుడు అది ఆయుధంతో కాదు, కర్మల ద్వారా దాడి చేస్తుంది. మరియు ఇది సాధారణ కాలం కాదు, ఇది సృష్టి మార్పు యొక్క సమయం. ఇప్పుడు భూమి, ఆకాశం మరియు గ్రహాలు మూడు మీ తులారాశి వారైన మీకు అనుకూలంగా ఉన్నాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు చెప్పబడుతున్న విషయం సాధారణ సమాచారం కాదు. రెండు దివ్య శక్తులు, ఆ రెండు అదృశ్య శక్తులు ఇప్పుడు మీ తులారాశి ఇంటి తలుపు దగ్గరకు చేరుకున్నాయి. అవును, అవి లోపలికి ప్రవేశించాయి మరియు ఇప్పుడు కేవలం చూడడం లేదు, కానీ మీ నుండి ఏదో అడుగుతుంది. ఒక తల్లి యొక్క కరుణలాగా లక్ష్మీమాత మరియు ఒక సృష్టి యొక్క వివేకంలాగా శ్రీ గణేశుడు, ఈ రెండు శక్తులు మీ చుట్టూ తిరుగుతున్నాయి. ఉదయం నుండి మీరు అనుభవిస్తున్న అలజడి సాధారణ అనుభూతి కాదు. ఇది పరమాత్మ స్వయంగా మీ తులారాశి వారి జీవితంలో అవతరించారనడానికి సంకేతం. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం కూడా. ఈ రెండు దివ్య శక్తులు ఏ ఇంట్లోనైనా ప్రవేశించినప్పుడు మొదట వాతావరణం మారుతుంది. గోడలపై ఒక ప్రత్యేక కాంతి కనిపిస్తుంది. గాలిలో ఒక అద్భుతమైన సువాసన వ్యాపిస్తుంది. ఒక అదృశ్య శక్తి మీ తలపై చెయ్యి పెడుతున్నట్లు మీకు అనిపిస్తుంది. మీలో ధైర్యాన్ని నింపుతున్నట్లు ఉంటుంది. సమయం మారిందనడానికి ఇది సంకేతం. ఇప్పుడు జరగబోయేది అసాధారణంగా ఉంటుంది, ఎందుకంటే ఈ రెండు శక్తులు సాధారణమైనవి కావు. కానీ మనుషులని అదృష్టం తిరగబడినప్పుడు క్రియాశీలమయ్యే సృష్టి యొక్క అదే దివ్య శక్తులు. ఈ రెండింటిలో మొదటి శక్తి మీ తులారాశి వారి పాత గాయాలు పోగొడుతుంది మరి మీ నుండి ఏదైనా లాక్కోబడిందో దానిని తిరిగి తీసుకురావడానికి సిద్ధమవుతుంది. మీ జీవితంలో సంవత్సరాలుగా పాతుకుపోయిన అడ్డంకులు ఇప్పుడు క్రమంగా కరిగిపోతాయి. నకారాత్మక శక్తి ఇప్పుడు మీ ఇంటి నుండి బయటకు వెళ్లడానికి సిద్ధంగా ఉంది. మరియు రెండవ శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ శక్తి ఇప్పుడు మీ గమనాన్ని తీవ్ర వేగం ఇవ్వబోతుంది. రాబోయే కొద్ది రోజులలో మీ తులారాశి వారి జీవితంలో అటువంటి మార్పు జరుగుతుందని మీరు ఊహించలేరు. దానిని చూసి ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు మరియు ఇది ఏదో ఒక అద్భుతం కంటే తక్కువ కాదని అంటారు. గుర్తుంచుకోండి, ఏ దివ్య శక్తి అయినా ఎవరి జీవితంలోనైనా ప్రవేశించేటప్పుడు అది మొదట పరీక్షిస్తుంది. తులారాశి వారైనా మీరు ఆశీర్వాదాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మీలో ఆ విశ్వాసం యొక్క జ్యోతి ఇంకా వెలుగుతుందా? అవును అయితే కామెంట్ సెక్షన్ లో అవును అని కామెంట్ చేయండి. ఈ శక్తి ఇప్పుడు మీ చుట్టూ తన కాంతిని వ్యాపింపజేసి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ రోజు నుండి మీ ఇంటిలోని ప్రతి మూల, ప్రతి గోడ, ప్రతి దీపం నేరుగా పరమశక్తి నుండి వెలువడే ఆ దివ్య కాంతితో నిండిపోతుంది. మరియు మీ ఇంటి గడపపై ఈ రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి మీకు ఆశీర్వాదం ఇవ్వడానికి మరియు మరొకటి మీకు సరైన దిశను చూపించడానికి.
మరియు ఈ మాట వింటున్న తులారాశి వారు ఈ సందేశం తన కోసమని తెలుసుకోండి. ఈ క్షణం మీ మనసులో ఒక కలకలం ఏర్పడితే, మీ శరీరంలో ఒక కంపన అనుభూతి చెందితే ఆ శక్తి ఇప్పుడు మీలో దిగి వచ్చిందని గ్రహించండి. కొన్నిసార్లు బ్రహ్మాండం యొక్క పద్ధతి మామూలుగా ఉండదు. అది మీకు అడిగే అవకాశాన్ని కూడా ఇవ్వదు, కానీ స్వయంగా మీ నుండి అడుగుతుంది. అది ఇలా అంటుంది, నీ విశ్వాసాన్ని నాకివ్వు, నేను నీ తలరాతను నీకిస్తాను. అవును, ఈ రెండు దివ్య శక్తులు ఇప్పుడు తులారాశి వారైన మీ నుండి అదే అడుగుతున్నాయి. మీ నమ్మకం, మీ అంకిత భావం మరియు మీ దృష్టి. ఈ రోజు మీరు మీ మనసులో నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తే అదృష్టం యొక్క ప్రవాహం ఇప్పుడు మీకు అనుకూలంగా ప్రవహించడం మొదలైందని అర్థం చేసుకోండి. ఇకపై మీరు వినబోయేది సాధారణ విషయం కాదు. ఇది ఒక జ్యోతిష కార్యక్రమం యొక్క నిజమైన హెచ్చరిక. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కర్మఫలం నేరుగా లెక్క అడగబోతుంది. ఇతరుల వీపులో పొడిచేవారు, మోసం మరియు వంచనతో తమ మార్గాన్ని ఏర్పరచుకున్నవారు వారే తమ కర్మల మంటల్లో దహించుకుపోతారు. మరియు స్నేహితులారా, ఈ అవకాశం ధనం, గౌరవం మరియు ప్రతిష్ట మూడింటికి ముడిపడి ఉంటుంది. మరియు స్నేహితులారా, అందుకే ఈ రోజు నుండే మీ ఆలోచనను శుభ్రంగా ఉంచుకోండి. ఎవరికి చెడు కోరుకోవద్దు. ఎందుకంటే ఈ సమయం ఇంత ప్రబలంగా ఉంది. ప్రతి ఆలోచన తక్షణమే ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభించింది. మీరు శుభం గురించి ఆలోచిస్తే అదే శుభం మీ వద్దకు వస్తుంది. మరి మీ మనసు ద్వేషంలోకి వెళితే అది కూడా మీ వద్దకే తిరిగి వస్తుంది. ఇదే బ్రహ్మాండం యొక్క సిద్ధాంతం. మీరు ఏమి పంపుతున్నారో అదే తిరిగి వస్తుంది. ఇప్పుడు మీ తులారాశి వారి జీవితంలోని ప్రతి కర్మ, ప్రతి భావన మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. అందుకే ఈ రోజు ప్రతి క్షణం అమూల్యమైనది. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో ఏం జరుగుతుందో అది మీ తులారాశి వారి విశ్వాసం యొక్క లోతుపై ఆధారపడి ఉంటుంది. పూర్తి మనసుతో నమ్మేవారు ఫలితాలను చూస్తారు. సంశయంలో ఉన్నవారు కేవలం ఇతరుల విజయాన్ని చూస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు స్థిరమైన విశ్వాసం యొక్క సమయం. రాత్రి పడుకునే ముందు బ్రహ్మాండానికి కృతజ్ఞతలు చెప్పండి. లక్ష్మీమాత మరియు గణేశుడికి నమస్కరించండి. మరి మీ మనసులో సంకల్పం తీసుకోండి. ఏం జరుగుతున్నా అది నాకు అనుకూలంగా ఉంది. ఇంత చిన్న పని చేస్తేనే మీ జీవితం మారిపోతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.